ఎక్కువ శాతం తెనాలి ప్రజలు ఈరోజు కోరుకుంటున్నారు. దయచేసి మీరు రేపటి రోజున అక్కడ వచ్చి పర్యటనకి మీరు ప్రజల్లో మళ్ళీ ఇంకోసారి అనవసరమైన రాద్ధాంతం సృష్టించి, ప్రజల మధ్య విభేదాలు సృష్టించి, సమాజంలో చీలిక చేయడానికి కోసం, తద్వారా రాజకీయ లబ్ధి పొందడానికి కోసం గతంలో ఇదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కోనసీమలో ఏ విధంగా అలజడి సృష్టించిందో మీ అందరికీ గుర్తు చేయాలి. ఈ సందర్భంగా ఎక్కడైనా ఊహించామా మనం అమలాపురంలో ఏ విధంగా వర్గాల మధ్య చిచ్చులు పెట్టి రాష్ట్రం అంతటా ఒక సంచలనం సృష్టించి ప్రజల్ని భయభ్రాంతులు గురి చేసి దేనికోసం? మీ రాజకీయ లబ్ధి కోసమా? దీనికోసమా మనం రాజకీయ నాయకుల్లో మనకు కోరుకునేది మన పదవులు రావాలి, కష్టపడి పనిచేయాలి, రాష్ట్రానికి దేశానికి మంచి పేరు తీసుకురావాలి, మన బిడ్డలకి ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఆలోచనలు మీరు మానుకుని ఇటువంటి ఆలోచన ద్వారా మీరు వెళ్తుంటే తెనాలి నియోజకవర్గ ప్రజల తరఫున ఎంతో ఆవేదనతోటి అక్కడ శాసనసభ్యుడిగా నేను మాట్లాడుతున్నాను ఈరోజు. దయచేసి ఇటువంటి ఎంకరేజ్ చేయబాకండి.